హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తరువాత భాగం తెలుసుకుందాం. విశ్వనాథం గారు జేబులో నుంచి చెక్ తీసి మోహిత చేయి అందుకొని పెట్టేసి గుప్పిటా మూసేశారు. వద్దు నాన్న, అవసరం అనుకుంటే నేను అడుగుతాను అని తీసుకోలేదు. మోహి అన్నారాయన బాధగా. డాడీ ప్లీజ్, ఈ విషయంలో ఇక తర్కం వద్దు. నేను ఏ అవసరం ఉన్నా ఫోన్ చేస్తాను. మీరు నా గురించి వర్రీ అవ్వకుండా నా కూతురు తన విషయాలు మేనేజ్ చేసుకోగలదు అనే ధైర్యంతో ఉంటే నాకు అదే సంతోషం డాడీ. మీకు అవమానం కలిగించే పని, మన వంశగౌరవానికి మచ్చ తెచ్చే పని ఆలోచనలోనైనా నేను ఎప్పుడైనా చేశానా? లేదమ్మా, లేదు. I am proud of you. అలాగే ఉండండి డాడీ. మీరు అలాగే సగర్వంగా ధైర్యంగా ఉంటే నాకు అదే సంతోషం అంది. తప్పకుండానమ్మా. మీకు తలవంపులు తెచ్చే పని చేశానని అనుకోవటం లేదుగా? ఊహు. Thank you daddy. Mohitha time చూసుకుంది. టైం అయింది నాన్న అంది లేస్తూ. ఇద్దరూ బస్సులో బయలుదేరారు. మోహిత ఇన్స్టిట్యూట్ దగ్గర బస్ స్టాప్లో దిగిపోయింది. బస్సు దిగి ఎండలో నడిచి వస్తున్న కూతురిని చూస్తుంటే ఆయనకు కళ్ళు చెమర్చాయి. Mohi, really I am proud of you అనుకున్నారాయన. కూతురు కష్టపడుతోంది అన్న బాధని, ఆమె ఆత్మవిశ్వాసంతో తనకి ఎదురైన సమస్యని తనే పరిష్కరించుకుంటోంది అన్న ఆలోచన మాయం చేయసాగింది. విశ్వనాథం గారు ఇంటికి తిరిగి వచ్చేసరికి ఇంటి దగ్గర రమానందం గారు, పరిమళమ్మ వేయి కళ్ళతో ఆయన రాక కోసం ఎదురు చూస్తున్నట్టు కూర్చున్నారు. ఆయన లోపలికి రాగానే రమానందం లేచి వచ్చి విశ్వనాథం గారు చెయ్యి పట్టుకుంటూ ఆతురతగా, విస్సు, అమ్మాయి ఏమన్నది అని అడిగారు. విశ్వనాథం గారు కుర్చీలో కూర్చున్నారు. ఈ విషయంలో మనం చేయగలిగింది ఏం లేదురా రమా. ఇది వారిద్దరే తేల్చుకోవాల్సిన విషయం. ఈ సమాధానం వినగానే ఆయన కృంగిపోయినట్టు అయ్యారు. అసలు ఈ పెళ్లి మనం చేయకుండా ఉండాల్సిందండి. అనవసరంగా మోహిత జీవితం పాడు చేశాం అనిపిస్తోంది. మోహిత ఇలా ఉంటే మనం చూస్తూ ఎలా ఊరుకోగలమండి? నాకు అను ఎక్కడెక్కడో హాస్టల్లో అనాథలా ఉండడం గుర్తుకు వస్తే కడుపు చెరువైపోతోందండి. మనం వెళ్ళి మోహిత కాళ్ళు పట్టుకుని బతిమాలుదామండి.
తరుణ్ తప్పు చేస్తే మోహిత ఎందుకు బాధపడాలి? ఊరుకో, మనం ఏమనుకున్నా ప్రయోజనం లేదు. ఇది మన చిన్ననాటి కాలం కాదుగా. అమ్మా నాన్నలే అన్ని విషయాలు నిర్ణయం చేసేస్తే పెద్దవాళ్ల మాటలకి పిల్లలు తలూపడానికి. మనం మన పిల్లలకి స్వతంత్రంగా ఆలోచించడం ఎప్పుడైతే అలవాటు చేశామో అప్పుడే ఇలాంటి వాటికి కూడా ధైర్యంతో సిద్ధమై ఉండాలి అన్నాడు రమానంద్ భార్యను ఊరడిస్తూ. ఇప్పటికి మనం వారిద్దరినీ అలా వదిలేసి ఊరుకోవడమే మంచిదిరా రమా. మనం కలుగు చేసుకున్న కొద్దీ సమస్య ఇంకా జటిలం అవుతుంది. కోపతాపాలు పట్టుదలలు ఇంకా పెరుగుతాయి. దానికంటే మనం దూరంగా ఉండిపోతే వారిద్దరూ జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారో చూడాలి. ఈ అనుభవాల్లో ఒకరితోడు ఒకరికి అవసరం అనుకుంటే రాజీ పడతారు, లేదంటే ఎవరి జీవితం వారు కొత్తగా నిర్మించుకుంటారు. అలా అనకండి అన్నయ్య గారు అంది పరిమళమ్మ. ఆ రఘురామ్ గారి దగ్గరకు వెళ్దాం రా విస్సు, ఆయన ఏదైనా మార్గం చెబుతారేమో. ఎవరేం చెప్పినా ప్రయోజనం లేదురా. తరుణ్కి అన్ను కనిపించాలి. కనిపించిన తర్వాత ఆవిడ గారు ఏ స్థితిలో ఉంటుందా అన్న దాని మీద మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. అన్ను బాగానే ఉండి జీవితంలో ఏ లోటు లేకుండా గడుపుతుంటే మనందరం హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చు. అన్నుకి పెళ్ళి లేకుండా ఏదైనా సమస్యల సుడిగుండంలో ఉంటే మనందరి జీవితాలు సమస్యలమయమే అవుతాయి. ఏం చిత్రం, ఎక్కడో అనామకంగా అడ్రస్ తెలియకుండా ఉన్న ఆ అన్ను మనందరి జీవితాలని ఏ విధంగా తలకిందులు చేయడానికి కారణమైంది అన్నారు విశ్వనాథం గారు. నేను ఆ రోజు వాళ్ళ నాన్న అంత సుస్థిలో హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉంటే దయాధర్మంతో, కేవలం మానవత్వంతో దగ్గరకు తీశాను కానీ ఆ క్షణాలు ఇలా శాపం అవుతాయని అనుకోలేదురా. ఆ రోజు నాకు బాగా గుర్తుంది. ఈయన హాస్టల్కి వెళ్ళి అన్నూని చేర్పించటానికి అంతా సిద్ధం చేసి వచ్చారు. తరుణ్ స్కూల్ నుంచి రాకముందే పంపేయాలని మా తాపత్రయం. బాగా మబ్బు పట్టింది. సన్నగా వాన మొదలవుతోంది. అన్నూకి జడవేస్తూ నువ్వు మామయ్యతో వెళ్ళిరామ్మా అన్నాను. నేను వెళ్ళను అంటూ క్రింద కూర్చుంది. నీ గౌను మాసిపోతుంది అన్నాను. లే, మంచిదానివి కదూ, అక్కడ మామయ్య నీకోసం ఎదురుచూస్తున్నారు. బోలెడన్ని చాక్లెట్లు, బిస్కెట్లు, బొమ్మలు అంటూ ఆశ పెట్టాను. తల అడ్డంగా తిప్పింది. నా దగ్గర ఉన్నాయిగా అంది. వెళ్దాం పదా ఆయన ఎత్తుకున్నారు.
నేను వెళ్ళను, తరుణ్తో వెళ్తానంటూ ఏడుపు మొదలుపెట్టింది. బలవంతంగా హాస్టల్కి పంపించారు. గంట తర్వాత తరుణ్ స్కూల్ నుంచి ఇంటికి తిరిగొచ్చాడు. రాగానే అన్ను అంటూ కేకపెట్టాడు. స్కూల్ నుంచి వస్తూ ఏదో తెచ్చినట్టున్నాడు. స్కూల్ నుంచి రాగానే అన్నుతో కూర్చుని ఆటలాడేవాడు, కబుర్లు చెప్పేవాడు. స్వీట్స్ పెడితే ఇద్దరూ ఒకరిది ఒకరికి పెడితే గాని తినేవారు కాదు. అన్నుకి రాత్రివేళ వాన వస్తే భయం. వచ్చి తరుణ్ పక్కన పడుకునేది. నాకు ఇద్దరు పిల్లలు, ఇంట్లో ఉంటే బాగానే ఉండేది. కానీ ఆయన ఆడపిల్ల భారం స్వీకరించడానికి ఇష్టంగా లేరు. ఆయన మనసు కూడా నాకు బాగానే అర్థమైంది. అన్నుని హాస్టల్లో చేర్పించామని ఒకసారి మేం తాజ్మహల్ చూడడానికి వెళ్ళినప్పుడు ఒక ఆయన తరుణ్కి చెప్పాడు. ఇంటికి వచ్చిన తర్వాత తరుణ్ చాలా గొడవ చేశాడు. మీరు నాతో అబద్ధం ఆడారు అని వాళ్ళ డాడీ మీద విరుచుకుపడ్డాడు. నన్ను అబద్ధం ఆడకూడదు అని చెబుతావుగా, నువ్వెందుకు అబద్ధం చెప్పావు మరి అన్నాడు. తరుణ్ క్రమంలో క్రమంగా మార్పు వచ్చింది. అన్నీ మాకిష్టం లేని పనులు చేయడం ప్రారంభించాడు. భరించలేక ఆయన వాడిని హాస్టల్లో చేర్పించారు. హాస్టల్లో చేర్చిన తర్వాత తరుణ్లో కాస్త డిసిప్లిన్ వచ్చింది. మా పట్ల ముభావం పోలేదు, కానీ అసహ్యించుకున్నట్లు మాత్రం లేదు. బాగానే చదువుతున్నాడు. పద్ధతి సక్రమంగా ఉంది. వాడి టీచర్ ఒక ఆయనకి తరుణ్ అంటే చాలా ఇష్టం. మీరు అన్నుకి అన్యాయం చేశారనే బాధ అతని మనసుని బాగా గాయపరిచింది. అది అన్ను అంటే ఇష్టమని ఒక ప్రక్క, మరో ప్రక్క మిమ్మల్ని చాలా ప్రేమిస్తాడు. మీరంటే గర్వంగా ఫీల్ అవుతాడు. ఆ విలువ మీరు అన్నుకి అన్యాయం చేయడంలో పడిపోయినట్టయింది. నా తల్లిదండ్రులు చాలా మామూలు మనుషులు అనే ఆశాభంగం అతనికి బాగా అనిపించి బాధ పెట్టింది. అన్నుకి మీ మూలంగా అన్యాయం జరిగిందనే వేదన అతనికి బాగా తినేస్తోంది. ఆయన చెప్పిన మాటలు విని అనుకి అన్యాయం చేసేవనే భావన మాలో కలిగింది. పెళ్ళి అయితే మారతాడని మా నమ్మకం. మోహితాన్ని చూడగానే వాడికి తగిన భార్య అనిపించింది. అందుకే నేను అంత గొడవ చేసి ఈ పెళ్లికి ఒప్పించేలా చేశాను. అన్ను పుట్టాడు. అంతా బాగానే ఉంది. నా నిర్ణయం సరైనదే అని ఆనందపడ్డాను. ఇంతలో ఈ ఘోరం జరిగిపోయింది అన్నయ్య గారు. మమ్మల్ని ఏం చేయమంటారు? ముందే ఇదంతా చెప్పాల్సిన అవసరం ఉంటుందని అనుకోలేదు. దేవుడు ఎందుకు ఇలా చేశాడు? అన్ను విషయం శాపంలా మమ్మల్ని ఇలా వెంటాడుతుంది ఎందుకు? ఆవిడ ఏడ్చేసింది. విశ్వనాథం గారికి మొత్తం అర్థమైంది. తరువాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.